ప్రజా జాగృతి ప్రేక్షకులందరికీ శుభోదయం. పేపర్లో ఈరోజు మనం పేపర్లో ముఖ్యమైన విషయాలు చూసుకున్నట్టయితే, అడ్డగోలుగా మాట్లాడితే సహించం, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన చరిత్ర రాజీవ్ గాంధీది, కుటుంబం అంతా పదవులు పంచుకున్నా మీరు మీరు విమర్శించేదా, రాజీవ్ విగ్రహావిష్కరణలో బారాసాపై నిప్పులు చెరిగిన సీఎం రేవంత్ రెడ్డి, పదేళ్లలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించలేదని ప్రశ్న, కాలకేయ ముఠా మళ్లీ గ్రామాల మీద వస్తోందంటూ ధ్వజం, తెలంగాణ వాదులందరినీ అడుగుతున్న ఈ జాగాలో రాజీవ్ విగ్రహానికి అర్హత లేదా? ఆంధ్రప్రదేశ్ పార్టీ సర్వం కోల్పోయి దేశంలో అధికారం కోల్పోయిన మాట మీద నిలబడి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కుటుంబాన్ని గౌరవించాల్సింది పోయి ఇక్కడ రాజీవ్ విగ్రహాన్ని పెట్టాల్సింది పోయి ఇవాళ మేము ఆవిష్కరిస్తే అవహేళన చేసి తొలగిస్తామంటున్నారు. ఎవరు వస్తారో నేను చూస్తా. సచివాలయం వెలుపల కాదు, రాష్ట్రానికి పరిపాలన అందించే సచివాలయం గుండెల్లో ఉండాలనే సంకల్పంతో డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నాం. అదేవిధంగా ఢిల్లీ నూతన సీఎం ఎవరు? ఎల్జీ సక్సేనాతో కేజ్రీవాల్ భేటీ, ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా సమర్పించే అవకాశం ఉంది. అదేవిధంగా ఐఐటిలో పెరిగిన అమ్మాయిల శాతం, ఖరగ్పూర్ ఐఐటి అత్యధికంగా మూడు వందల అరవై మూడు మంది చేరిక, జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక వెల్లడి. అదేవిధంగా రెండు వేల ముప్పై ఐదు కల్లా నలభై వేల మెగావాట్ల హరిత ఇంధన ఉత్పత్తి లక్ష్యం, రాష్ట్రంలో గ్రీన్ పవర్ ప్రాజెక్టుల ప్రోత్సాహానికి సమగ్ర ఇంధన అభివృద్ధి విధానం, గాంధీనగర్ సదస్సులో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. అదేవిధంగా దేశాన్ని విభజించే కుట్ర అని చెప్పేసి ప్రధానమంత్రి మోడీ స్పష్టం, సమైక్యంగా సమగ్రతపై విష ప్రచారమే విద్వేషాల లక్ష్యం, ఇరవై ఒక శతాబ్దంలో ప్రపంచ దేశాల గమ్యస్థానమే భారత్, దేశంలో సౌర విప్లవం సువర్ణాధ్యాయం సువర్ణాధ్యాయం, అంతర్జాతీయ పునరుత్పాదక ఇంధన వనరుల పెట్టుబడిదారుల సంస్థలో మోడీ ప్రధాని. నేడు తెలంగాణ తల్లి విగ్రహాలకు క్షీరాభిషేకం అని చెప్పేసి బారాసాకు కేటీఆర్ పిలిపించడం జరిగింది. బారాస కార్యకర్తలందరికీ కూడా పిలిపించడం జరిగింది. సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై నిరసనగా ఈ తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్ క్షీరాభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో పేపర్ మనం చూసి ఇంకోటి చూసుకు సాక్షి చూసినట్టయితే సాక్షిలో ముసాయిదా కొత్త చట్టం భూ రికార్డులకు సంబంధించి ఆర్ఓఆర్ ఇరవై నాలుగు ముసాయిదానే ఫైనల్ చేయాలని సర్కార్ నిర్ణయం. ఒకటి రెండు అంశాల్లోనే మార్పులు, అది కూడా మార్గదర్శకాల్లోనే సవరణ. భూ సమస్యల పరిష్కారానికి ట్రిబ్యునల్ ఏర్పాటుపై భిన్నాభిప్రాయాలు. రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటుకు కొత్త చట్టానికి సంబంధం లేదంటున్న రెవెన్యూ వర్గాలు. ముసాయిదాలోని సెక్షన్ నాలుగు ప్రకారం కూడా ఏర్పాటు చేయవచ్చంటున్న నిపుణులు. ఆర్డీఓ స్థాయిలోని అప్పీల్ అవకాశం ఉండాలనే సూచనలపై అస్పష్టత. కొత్త చట్టంపై వెంటనే ఆర్డినెన్స్ జారీ చేయాలా, అసెంబ్లీలో చర్చించి ఆమోదించేదాకా ఆగాలా అన్నదానిపై తర్జన భర్జన కొనసాగుతున్నాయి. ఇరవైవ తేదీన జరిగే కేబినెట్ ఏజెండాపై బుధవారం రానున్న స్పష్టత.
ఇది చట్టం వస్తే మరి రై రైతులకు ఎంతవరకు మేలు జరుగుతుంది అన్నది చూడాల్సి. అదేవిధంగా వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు స్వీకరిస్తామని చెప్పి అంటున్నారు. జనవరి నుంచి రేషన్ కార్డుల దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ. ఇంతవరకు గత ప్రభుత్వం కూడా చెప్పింది అదేవిధంగా రేషన్ కార్డులు సన్న బియ్యం వస్తాయి అని. మరి అక్కడక్కడ వచ్చినట్టు అంటున్నారు, మిగతా దగ్గర మాత్రం అందరికీ దొడ్డు బియ్యం వచ్చినాయి. మరి అది ఎంతవరకు అన్నది వేచి చూద్దాం. వేరువేరుగా స్మార్ట్ రేషన్ కార్డులు, స్మార్ట్ హెల్త్ కార్డుల జారీ, బియ్యం అవసరం లేని వారికి స్మార్ట్ హెల్త్ కార్డులు, లబ్ధిదారుల ఆదాయ పరిమితి, అర్హతలపై నిబంధనలు పునఃసమీక్ష, ఇరవై ఒకటిన జరిగే మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో తుది నిర్ణయం. పంతొమ్మిదవ తేదీలోగా ప్రజాప్రతినిధులంతా తమ అభిప్రాయాలు పంపాలని విజ్ఞప్తి. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే సమీకృత గురుకులాలకు ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రత్యేక విధానం తీసుకురావడంపై సర్కారు దృష్టి. ఐదవ తరగతి మొదలు కళాశాలలకు సెట్, పాత గురుకులాలకు ప్రస్తుత నిబంధనలే వర్తిస్తాయని చెప్పేసి ఒక వార్త. అది అది చూసుకున్నట్టయితే గురుకుల విద్యా సంస్థల్లో ప్రవేశాలకు సంబంధించి నిబంధనల్లో మార్పులు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటి వరకు గురుకుల సొసైటీల వారి పరిధిలోని పాఠశాలలు, కళాశాలల ప్రవేశాలకు ఎంట్రన్స్ టెస్టులు నిర్వహించి విద్యార్థులు మెరిట్ ఆధారంగా అడ్మిషన్లు ప్రక్రియ నిర్వహించేది. అన్ని తరగతుల్లో కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశాలు చేపట్టగా సీట్లు మిగిలిన సందర్భాల్లో స్పాట్ అడ్మిషన్ల విధానం ద్వారా పూర్తి స్థాయిలో సీట్లను భర్తీ చేసేవారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రారంభించనున్న సమీకృత గురుకుల పాఠశాలల శాలల్లో అడ్మిషన్లు ప్రత్యేక విధానాన్ని తీసుకువచ్చే అంశంపై అధికారులు దృష్టి సారించారు. సాధారణ గురుకుల పాఠశాలలు, కళాశాలలకు ఇప్పుడున్న నిబంధనలు కొనసాగిస్తూనే సమీకృత గురుకులాలకు మాత్రం ప్రత్యేకంగా ప్రవేశ పరీక్ష నిర్వహించాలని భావిస్తున్నారు. అది కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి అని చెప్పేసి తెలపడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతా అన్నది కూడా మనం ఆలోచించాల్సిన విషయము. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే మీ ఫామ్ హౌజుల్లో జిల్లెలు మొలి జిల్లెలు మొలవాల్సింది, గడ్డిలో గడ్డి మొలవాలని గడిలో గల్లి గడ్డి మొలవాలని చెప్పిన చాకలి ఐలమ్మకే మాకు స్ఫూర్తి. రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణలో సభలో మన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మేము రాజీవ్ గాంధీ విగ్రహం అనగానే వాళ్లకు తెలంగాణ తల్లి గుర్తుకొచ్చింది. దేశానికి సేవలు చేసిన కుటుంబం గాంధీజీది. రాజీవ్ కుటుంబాన్ని విమర్శించే వాళ్ళది దోచుకున్న కుటుంబమని ఆరోపణ. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే నగరంపై పోలీసుల నజర్, నేడు మూడు కీలక ఘట్టాలు, నిమజ్జనం, తెలంగాణ ప్రజాపాలన విమోచన దినోత్సవాలు, నగరంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు, పాత బస్తీపై ప్రత్యేక దృష్టి, అదనపు బలగాల మోహరింపు, సున్నిత అనుమానిత ప్రాంతాల్లో మఫ్టీలో గస్తీ, అదేవిధంగా గణేష్ నిమజ్జనానికి పటిష్ట బందోబస్తు, రాష్ట్రమంతా వీధుల్లో ముప్పై ఐదు వేల మంది పోలీసులు, డీజీపీ ఆఫీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ల నుంచి పర్యవేక్షణ. సాక్షితో డీజీపీ జితేందర్ గారు వివరాలు వెల్లడించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ తల్లికి నేడు పాలాభిషేకం చేస్తా అని చెప్పేసి చేయాలని చెప్పేసి కేటీఆర్ కార్యకర్తకు పిలిపించడం జరిగింది. బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే రాజీవ్ విగ్రహాన్ని తొలగిస్తామ తరలి తరలిస్తామని చెప్పేసి ఒక వార్త. కాంగ్రెస్ వారు ఏమంటున్నారంటే, మరి పదిహేను పరిపాలించారు కదా మీరు, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేకపోయిండు, మరి దాని గురించి ఏం ఆలోచిస్తారు, మేము పెట్టిన విగ్రహం తొలగించకంటే ముందు పదిహేను మీరు ఏం చేసిర్రు అని చెప్పేసి వాళ్ళు కూడా అడుగుతున్నారు. మరి అది ఎంతవరకు అన్నది కూడా ఇంకా ఇంకో పేపర్ చూసుకుందాం, ప్రజా జాగృతి. దాంట్లో రాజీనామాకు గవర్నర్ అపాయింట్మెంట్ కోరిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, అదేవిధంగా టీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పోస్టులకు ఫుల్ గిరాకీ, రాజీవ్ విగ్రహాన్ని ఎవరు తొలగిస్తారో చూద్దాం అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు, మేము అధికారంలోకి వచ్చి తొలగి వచ్చిన తర్వాత తొలగిస్తామంటున్న బీఆర్ఎస్ ఇప్పుడు తగ్గేదే లేదు. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. ఖైరతాబాద్ మహాగణపతికి దర్శించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్, ఢిల్లీ సీఎం పదవి కోసం ఐదుగురు మధ్య హాట్ రేస్. అదేవిధంగా ప్రశాంత్ కిషోర్ ఒక సంచలన వార్త, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే గంటలోగా మద్యం నిషేధిస్తాం. మరి చూడ వేచి చూడాలి, మరి ప్రభుత్వం వస్తుందా, వచ్చినాక తర్వాత ఒక మద్యపానాన్ని నిషేధిస్తుందా అన్నది. ఎందుకంటే చాలా ప్రభుత్వాలు కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది, మద్యపాన నిషేధ చట్టం అమలు చేస్తాము అని చెప్పడానికి మాత్రం అందరు చెప్పారు. ఇంతవరకు మాత్రం ఎవరు కూడా దాని మీద తొలగించినట్టు అయితే ఎక్కడ కూడా రికార్డులు లేవు. చూద్దాం మరి ముందు ఏం జరుగుతుందా, పార్టీ అధికారంలోకి వస్తుందా, వస్తే తొలగిస్తుందా. అదేవిధంగా జనగణనకు కేంద్రం కసరత్తు షురు, మరి కులగణ కూడా ఉంటుందా అన్నది కొంచెం ప్రశ్నార్థకమే. ఇది ప్రజాజాగృతిలోని వార్తలు. అదేవిధంగా విజయక్రాంతి చూసినట్టయితే ముందు చూపుతోటి వెయ్యేళ్ల కోసం పునాదులేశాం, గ్రీన్ ఎనర్జీలో మన నిబద్ధతకు ఎదురులేదు, ఆదర్శ సౌర నగరంగా అయోధ్య, దేశంలో మరో పదహారు నగరాల గుర్తింపు, నాలుగవ global renewable energy invest investors మీట్లో ప్రధాని. అదేవిధంగా ఇంకోటి చూసినట్టయితే హోటల్ గదిలో జడ్చర్ల యువతి మృతి, మిత్రులతో కలిసి వెళ్ళి తెల్లవారేసరికి ఉరివేసుకొని రేప్ చేసి చంపేశారని తల్లిదండ్రుల ఆరోపణ. దీనిపైన పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తు కూడా కొంచెం క్షుణ్ణంగా అంటే లోతుగా దర్యాప్తు చేసి నిందితులను శిక్షించాలి. అదేవిధంగా ఈ మహిళలపై అత్యాచారాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి చట్టం ఇంకా కొంచెం గట్టిగా చూసి, అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిందితులను పట్టుకొని శిక్ష పడే విధంగా చూసినట్టయితే నిందితులు పారి అంటే పారిపోకుండా, ఎస్కేప్ కావకుండా, దాన్ని కేసుని తప్పించుకోకుండా ఉంటారని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం, ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా జానీ మాస్టర్ అత్యాచారం, జానీ మాస్టర్పై అత్యాచారం కేసు నమోదైంది. తనపై లైంగిక వేధింపులకు పాల్పడిన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు. ఇది సినీ ఫీల్డ్లో పరిపాటిగా ఎప్పుడు వినబడుతున్న వార్త. ఎన్నిసార్లు వచ్చినా వార్తను మరి ఏం జరుగుతుందా అన్నది వార్తకు మాత్రమే పరిమితం తప్ప చర్యలు తీసుకున్నది అయితే కొంచెం తక్కువనే కనబడుతుంది అక్కడక్కడ. మరి ఎంతవరకు ఇది వార్త ఈరోజు కనబడ్డది, ఇంకో నాలుగు రోజుల తర్వాత కనబడుతుంది అన్నది కూడా మళ్ళీ దీని మీద ఏం వస్తుంది అన్నది కూడా ఆలోచన లేదు, ఎప్పుడు కూడా కనబడతలేదు. వరద బాధితుల సహాయం కోసం సీఎం రేవంత్ రెడ్డికి యాభై లక్షల విరాళం అందజేసిన మెగాస్టార్ చిరంజీవి తన కుమారుడు నటుడు రామ్ చరణ్ తరఫున మరో యాభై లక్షల చెక్కును కూడా చిరంజీవి గారు సారీ చిరంజీవి గారు ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది. కాబట్టి వరద బాధితులకు సహాయార్థం ఎవరైనా దాతలున్నా, ఎవరైనా ఎవరు ఇవ్వాలనుకున్నా ఎన్జిఓస్ కానీ స్వచ్ఛందంగా కానీ ఎవరు ఇవ్వాలనుకున్నా వరద బాధితుల సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కు ఇవ్వాల్సిందిగా ప్రజా జాగృతి తరఫున మేము కోరుతున్నాను. ఇది ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు. నమస్తే.